హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మనకైతే వింటర్ రాబోతుంది. వింటర్ రాబోతుందంటే ఎంత ఆనందం కదండి. వింటర్ రాబోతుందంటే పండగ మన మిద్దె తోటదారులకి ఏంటి, అందరికీ మన మిద్దె తోట మెయిన్ మిద్దె తోటదారులకి అయితే మంచి పండగ అండి. ఎందుకంటే అన్ని రకాల పంటలు పండించుకునేది మన వింటర్లోనే కదా. అన్ని రకాలతో కలిపి కాకుండా ఇంకా స్పెషల్ రేర్ కలెక్షన్స్ అన్ని కూడా మనం పండించుకుంటాం. అదేనండి క్యాబేజీ, కాలీఫ్లవరు, బీట్రూట్, క్యారెట్, ముల్లంగి, ఇలాగా బీట్రూట్ అది తర్వాత కాలీఫ్లవర్ లోని బ్రోకలీ, నూల్కోలు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా మనం పండించుకునేది వింటర్లోనే కదా. అందుకే వింటర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాము మిద్దె తోటదారులు అందరం కూడాను. ఎందుకంటే సంవత్సరం మొత్తం ఈ మామూలు కూరగాయలు తింటాము, డిఫరెంట్ గా తినాల్సింది కూరగాయలు వింటర్లోనే. అవి మనకు వింటర్లో మాత్రం వస్తాయి. కొన్ని ప్రదేశాల్లో వస్తే రావచ్చు వాళ్ళకి మిగతా టైంలోని, మనకు మాత్రం ఓన్లీ వింటర్లోనే వస్తాయి అనమాట. ఇప్పుడు నేను చెప్పిన వెరైటీస్ అన్ని కూడాను. అయితే మరి అవి మనం నాటుకోవడానికి, విత్తడానికి, మనం వాటిని పండించడానికి సిద్ధపడాలి కదా. సిద్ధపడాలంటే ఏం చేయాలంటే ఇప్పటి నుంచి మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయాలి. సెప్టెంబర్ ఆఖరికి వచ్చేసాము, అక్టోబర్కి వచ్చేసాము. వింటర్ అనగా నవంబర్తో మనం స్టార్ట్ అయిపోతుంది. దీపావళి మరుసటి రోజు నుంచి వింటర్ స్టార్ట్ అయిపోతుంది ప్రకృతి పరంగా. అయితే ఇప్పుడు మనం అలాగా ఆ వింటర్ నుంచే, ఇంకా స్టార్టింగ్ వింటర్ నుంచే మనం అంతా ప్రిపేర్డ్ గా సిద్ధంగా ఉన్నామంటే మంచి క్రాప్స్ తీసుకోవాలి. వింటర్ అంటే ఎప్పుడు మనకి నవంబర్, డిసెంబర్, జనవరి గట్టిగా ఉంటుంది, ఫిబ్రవరి యావరేజ్, మార్చి నుంచి ఫుల్ ఎండలే. ఈ 3 నెలలు మనం మంచి పంటలు పండించుకోవాలి, ఆనందకరమైన పంటలు మనం తినాలి. అసలు ఆ సీజనల్ వెరైటీ కూడా బయట కొనకుండా మనం ఎంజాయ్ చేయాలి అంటే ముందుగా మనం ప్రిపేర్ అయిపోవాలి. ముందుగా ప్రిపేర్ అవ్వాలని మనం ఆ వింటర్ అంటే ఇంకా టైం ఉంది కదా, నవంబర్ లో కదా, ఇప్పుడు నుంచి ఎందుకు నవంబర్ లో చేద్దాం అనుకున్నారంటే నవంబర్ లో మీరు అన్ని ప్రిపేర్ చేసేసరికి డిసెంబర్ వచ్చేస్తుంది. మనం విత్తనాలు పెట్టి ఇవన్నీ చేసేసరికి ఒక నెల మీ ఒక డిసెంబర్ లో క్రాప్, నవంబర్ లో మీరు స్టార్ట్ చేస్తే మీ క్రాప్స్ డిసెంబర్ లో వస్తాయి, డిసెంబర్ స్టార్ట్ చేస్తే జనవరిలో వస్తాయి. అలా వచ్చినప్పుడు మనం ఒక నెల లాస్ అయిపోతున్నాం కదా, నవంబర్ మిస్ అవుతున్నాం కదా. నవంబర్ని మిస్ అవ్వకుండా మనం ప్రతి 3 నెలల్ని కూడా మంచిగా మనం పండించుకోవాలంటే మనకి అక్టోబర్ లోనే ప్లానింగ్ అంతా అయిపోవాలండి. అసలు ఏంటి ప్లానింగ్ ప్లానింగ్ అంటారు, ఏం చేయాలంటారా? మనం ఏం చేయాలి, ఇప్పుడు మన గార్డెన్లు అన్ని కూడా జూన్ లో పెట్టిన మొక్కలు, విత్తనాలు, తీగ జాతులు అన్ని కూడా పెట్టేసాం. గార్డెన్ అంతా కలకలాడుతూ బాగానే ఉంది, కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని డల్ అయిపోతాయి. మరి వాళ్ళకి మనం జూన్ లో పెట్టినాయి కదండి, ఇప్పుడు వరకు క్రాప్స్ తీసుకున్నాము, ఆ మొక్కలు మరి ఇంకా కొన్ని రాని ఉంటాయి, పాడైపోయిన ఉంటాయి. అవన్నీ కూడా చూడండి, కొన్ని కుండీలు డల్ అయిపోయేవి. అవన్నీ కూడా ముందు కుండీలు సెలెక్షన్ చేసుకోండి, ఏవి ఉంచాలి, ఏది నెక్స్ట్ మంచిగా క్రాప్ వస్తుంది, కొన్ని రానివి డల్ అయిపోయి మనకు తెలిసిపోతుంది. దీనిలో నేను చాలా ఎక్కువ క్రాప్ తీసుకున్నానండి, ఇది ఇంకా మొక్క చూస్తే డల్ అయిపోయింది, మనం ఎన్ని ఎరువులు వేసినా కూడా ఇంకా అది బతికే ఉంది కానీ క్రాప్ రావడం లేదు అని మీకు డౌట్ వచ్చేస్తుంది. కొన్ని ఈ మొక్క ఇన్ని క్రాప్స్ తీసుకున్నామని మాకు తెలుసు కదా, కొన్ని మొక్క ఇప్పుడు స్టార్ట్ అవుతుందో మాకు తెలిసిపోతుంటది కదా. అలాగా మనం క్రాప్స్ తీసేసుకుని మొక్కలు డల్ అయినవి కొన్ని కుండీలు ఉంటాయి, ఇంకా వాటిని మనం ఏంటంటే ఇంకోటి రెస్ట్ ఇచ్చేయడం ఇంకా మొక్కలకు మరి ఇంకా పర్వాలేదు. ఎందుకంటే నెక్స్ట్ మనం మన వేరే పంటలు తీసుకోవాలంటే మన దగ్గర లిమిటెడ్ ప్లేస్, లిమిటెడ్ కుండీలే ఉంటాయి మన దగ్గర. పూల కుండీలు అవ్వచ్చు, టబ్స్ అవ్వచ్చు, ఏవైనా కూడాను. అలాంటి మనం ఏం చేయాలండి మరి, ఇంకా ఆ లిమిటెడ్ గా ఉన్న వాటిని అన్నిటిని కూడా మనం మంచిగా ఉన్నాయి అన్ని తీసేసి ఆ కుండీలన్నీ కూడా సెలక్షన్ చేసేసుకోండి. ఏ ఏ కుండీలు మనం తీసేయాలి, ఏ ఏ కుండీలు సిద్ధం చేసుకోవాలి అనేది మనం చూస్తూ చక్కగాను మనం ఆ ముందు కుండీలు సెలక్షన్ చేసుకుని అన్ని వదిలి పెట్టేసుకుని మొత్తం వంపేయాలండి. మట్టిలో వంపేసి ఇప్పుడు ఎలాగో వర్షాలు తగ్గాయి, చక్కగాను ఆరబెట్టేయాలి. మట్టిని అంతా ఎండబెట్టుకోవడము, ఆ మట్టిని ఎండబెడితేనే కంపల్సరీగా ఎండబెట్టే మళ్ళీ క్రాప్ తీసుకుంటే మట్టిలోని ఎటువంటి అయినా చెడ్డ బ్యాక్టీరియా కానీ ఏమైనా ఉన్నది అనేసి అంటే చక్కగా అవి మంచిగా ఇవన్నీ కూడా మట్టిలో ఉన్నాయని చనిపోతాయండి. చనిపోయి ఎండబెట్టడం వల్ల చనిపోతాయి. చనిపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే మట్టి మనకి మంచిగా తయారవుతుంది. అలాగే మట్టిని శుభ్రంగా ఎండపెట్టుకోవడము, అలాగే దానికి కావాల్సిన మాన్యూర్ సమస్య సమకూర్చుకోవడము, అది మీరు ఏ ఏ వాడతారో మీకు అందుబాటులో ఏ ఉన్నాయో, అంటే ఘనజీవామృతం ఏమైనా తెచ్చుకోవడానికి అనుకూలంగా ఉందా, లేదా కౌ మాన్యూర్ అంటే మన ఆవు గత్తం, ఆవు ఎరువు తెచ్చుకోవడానికి మనకు అనుకూల మనకు ఉందా, అలాగే మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్, అలాగే కొంతమంది వర్మీ వాడతారు, వర్మీ, అలాగే ఇలాగ రకరకాలుగా మనకి అందుబాటులో ఉన్నాయి మన గార్డెన్కి ఏవి అలవాటు చేసామో అవి ఆ ఎరువులు సమకూర్చుకోవడం. దాంతోపాటు మస్ట్ అండ్ should గా వాడాల్సింది ట్రైకోడెర్మా, అది ఉంటే కంపల్సరీగా మొక్కలకి వేరు తెగులు రాకుండా ఉంటుంది. అలాగే ట్రైకోడెర్మా విరిడి, వేప పిండి ఇవన్నీ కూడా మనకు అవసరం కదండి. అవన్నీ మీ దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉంటే ఓకే, లేని వాళ్ళు మాత్రం ఇంకా అందరి దగ్గర స్టాక్ రెడీగా ఉండదు. చూద్దాం చూద్దాం అనుకుంటే ఇలా పుణ్యకాలం కాస్త గడిచిపోద్ది అనమాట. కరెక్ట్ గా మనం వింటర్లో స్టార్ట్ చేసేసరికి అది డిసెంబర్కి వెళ్ళిపోతాయి క్రాప్స్. అందరూ నవంబర్ నుంచే క్రాప్స్ తీసేసుకుంటారు. చాలా మంది నవంబర్ లోనే కొన్ని గ్రూప్స్ లో చూడండి మంచి మంచి క్యాబేజ్ కాలీఫ్లవర్ పెడితే చాలా ఆనందం వేస్తుంది. అబ్బా మనం వెనకపడిపోయాము, వీళ్ళు చాలా అలర్ట్ గా చేసుకున్నారు, ఆ వింటర్ వచ్చేసరికి వీళ్ళు క్రాప్స్ తీసారు అనేసి అయితే మనం సంతోషపడిపోతుంటాం కదా. అలా మనం కూడా తయారవ్వాలనేసి అంటే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయాలండి. కుండీలు ఎంచుకున్నాము, మట్టి ఎండబెట్టుకున్నాము, ఎరువులు సమకూర్చుకున్నాము. నెక్స్ట్ సీడ్స్. అసలు ఎందుకు ఏం సీడ్స్ పెట్టాలి? ఓన్లీ ఎందుకు అన్ని పండించుకోవచ్చండి, కానీ కొన్ని వెరైటీలు వింటర్లో వచ్చే మాత్రం ఇప్పుడు మనం పెట్టుకోవాలి. ఎక్కువ కుండీలు ఉంటే అన్ని పెట్టుకోండి, లేదు అంటే ఈ సంవత్సరం మొత్తం మనం ఇవి తిన్నాం కాబట్టి కూరగాయలు వంగ, బెండ, బీర, అనబి అన్ని తిన్నాం కాబట్టి ఇప్పుడు నేనైతే ఓన్లీ వింటర్ వెరైటీసే పెట్టాలనుకుంటున్నాను. అదేనండి ముల్లంగి. ముల్లంగిలోని రెడ్ ఉంది, పింక్ ఉంది, వైట్ ఉంది, మూడు రకాల ముల్లంగులు ఉన్నాయి. క్యాబేజీ ఉంది, నాకు తెలిసి రెడ్ క్యాబేజీ ఉంది, వైట్ క్యాబేజీ ఉంది, గ్రీన్ క్యాబేజీ ఉంది. కాలీఫ్లవర్ అయితే నేను చింతపల్లి లంబసింగిలో చూశాను, ఎల్లో కలర్ క్యాబేజీ చూశాను, రెడ్ చూశాను, గ్రీన్ బ్రోకలీ అందరికీ తెలిసింది, వైట్ ఇంక మన పూర్వం చిన్నప్పటి నుంచి చూస్తుంది. అలాగున్నాయి. అలాగే ఏమైనా సీడ్స్, రేర్ కలెక్షన్స్ సీడ్స్ మనం కలెక్ట్ చేసుకోవడం, అదే తెప్పించుకోవడము, ఆన్లైన్ తెప్పించుకుంటారు, ఫ్రెష్ తెచ్చుకుంటారు, షాపింగ్ మీరు వెళ్తారు, లేదా మేళాస్ ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు అక్కడ. అలాగే క్యారెట్ లో కూడానండి బ్లాక్ క్యారెట్ ఉంది, లాంగ్ హల్వా క్యారెట్ ఉంది, మామూలు నార్మల్ ఆరెంజ్ కలర్ చిన్న క్యారెట్ ఉంది. అలా రకరకాలు ఉంటాయి. ఒక రకంలో ఎన్నో వెరైటీస్ అండి. తర్వాత ఇంకా మరి బీట్రూట్ లోనైతే ఇంక చెప్పక్కర్లేదు. అలాగే బీట్రూట్, బేబీ బీట్రూట్ ఏదో చూసాను, మామూలు బీట్రూట్ చూసాను. క్యారెట్ లో కూడా రౌండ్ క్యారెట్ చూసానండి నేనైతే. ఒక సంవత్సరం నేను మామూలుగా రౌండ్ క్యారెట్ వచ్చేసింది, ఏంటి రౌండ్ వచ్చింది ఏంటబ్బా, సాయిల్ లో డిఫరెన్స్ ఏంటా అని సెర్చ్ చేస్తే అప్పుడు చేసిన అది రౌండ్ క్యారెట్ అని, అంటే బీట్రూట్ షేప్ లో ఉండే క్యారెట్, అంటే నిలువుగా దిగదనమాట, రౌండ్ బాల్స్ లా దిగుతుంది. అదొక రకం క్యారెట్లు. ఇలాగ రకరకాలుగా భలే ఉంటాయి. నూలుకోలు దుంపలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. నూలుకోలు సీడ్స్ కూడా మీరు ప్రయత్నించండి. నూలుకోలు కూడా వింటర్ లోనే వస్తుంది అనమాట. ఇలాగ ఇంకా చాలా ఉన్నాయి నాకు తెలిసినవి అయితే నేను లాస్ట్ ఇయర్ పండించినవి ఇవే అనమాట. నూలుకోలు ఇవన్నీ కూడా చాలా బంగాళదుంప వేపుడులా ఉంటుంది అనమాట. ఇలాగ ఈ వెరైటీస్ అన్ని కూడా మనం చక్కగాను తెప్పించుకుందాం. ఇవన్నీ మనకు అవి చెప్తున్నాను కదండి, మీరు ఆన్లైన్ లో తెచ్చుకుంటారో ఫ్రెండ్స్ తెచ్చుకుంటారో ఆన్లైన్ మీద స్టాక్ ఉందో అదొకటి మనం సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసుకుంటే ఇవన్నీ సిద్ధపడేసరికి ఎంత అవుతుందండి మనకు దగ్గర దగ్గర 15 రోజులు అలా పట్టేస్తుంది. అంటే అక్టోబర్ సగం అయిపోతుంది మనకి. అక్టోబర్ సగం అయిపోయిన దగ్గర నుంచి విత్తనాలు నార్లు పోసేసుకోవచ్చండి. ఎందుకంటే కుండీలు సెలెక్ట్ చేసేసుకున్నాము, తర్వాత మట్టి ఎండబెట్టుకొని ఎరువులు తెచ్చుకొని విత్తనాలు రెడీ చేసేసుకున్నాం కదా. ఒక 15 రోజులు అంటున్నాను. ఎందుకనేసి అంటే అందరూ 2 రోజులు, ఎందుకంటే 15 రోజులు మీరు 2 రోజులు అరేంజ్ చేసేసుకుంటామంటే మనకు 2 రోజులు మనకు వీలవుతుంది. కొంతమందికి వీలు కాదు, ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఇంట్లో సమస్యలతో ఉన్న వాళ్ళు ఉంటారు, బయటికి వెళ్ళి అవన్నీ తెచ్చుకోవడానికి కూడా వీలు కాని వాళ్ళు ఉంటారు. అందుకు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక ఇంట్లో పరిస్థితి ఒక్కోలా ఉంటుంది కదా. అలాగా మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ చేసుకునే వాళ్ళైతే చాలా చాలా thanks అండి వాళ్ళకైతే మాత్రం. అలాగే ఇంచుమించు ఒక 15 రోజులకైనా అక్టోబర్ 15 నాటికైనా ఇవన్నీ మనం సమకూర్చేసుకుంటే ఆ తర్వాత చక్కగా సాయిల్ ప్రిపరేషన్, సీడ్స్ పెట్టుకోవడం ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేసేస్తాం. అక్టోబర్ సగం నుంచి స్టార్ట్ చేస్తామంటే నవంబర్ ఫస్ట్ వీక్ కల్లా మనకి చక్కగా మొక్కలు రెడీ అయిపోతాయండి, నార్లు రెడీ అయిపోతాయి. అవన్నీ కూడా ఏది ఎలా పోసుకోవాలి అనేది నేను చెప్తాను, అదే నేను చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేనైతే కొన్ని బీట్రూట్ పెట్టేశాను, శాంపిల్స్ చేతిలో విత్తనాలు టబ్బు రెడీగా ఉంది, పెట్టేసాను, వస్తాయా రావా చూద్దామని అనేసి. అలాగే నేను వేసినప్పుడు చూపిస్తాను. ఈలోగా మీరు చక్కగా మీకు అన్ని రెడీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అక్టోబర్ 15 తర్వాత నార్లు పోసామనుకోండి, మనకి నవంబర్ 1 కల్లా కొంచెం కొంచెం మొక్కలు వచ్చేస్తాయి. ఈ విధంగా మనమైతే వింటర్ కి రెడీ అయిపోతాం అనమాట. నవంబర్ నుంచి ఇంకా మంచిగా పెరుగుదల వస్తుంది. నవంబర్ లాస్ట్ కల్లా మన హార్వెస్ట్, డిసెంబర్ ఫస్ట్ వీక్ అయినా కనీసం హార్వెస్ట్ చేయగలగాలన్నమాట. అలా చెయ్యాలి అంటే ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంతే సింపుల్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తామండి, మనకి ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, ఆపండి, సింపుల్ అండి. మన ఇంట్లో పెళ్లి అనుకోండి, ఏం చేస్తాము, మనకు ముందుగానే అన్ని రెడీ చేసుకుంటాం కదా. పెళ్లి దగ్గరలో మనం రెడీ చేయలేం కదండి ఫంక్షన్ కి. అలాగే సేమ్ పెళ్లికి అలాగే మనం అన్ని సిద్ధం చేసుకున్న ఆ రోజు సంబరంగా దాన్ని ఎలా జరుపుకుంటామో, ఇది కూడా వింటర్ కూడా నాకు అసలు ఒక మంచి సంబరమే అంటాను నేనైతే మాత్రం. చక్కగా ఇవన్నీ మనం సిద్ధం చేసేసుకుంటూ వింటర్ని అస్సలు మనం మిస్ కావద్దబ్బా. మనకున్నది మూడే మూడు నెలలు చెప్పాను కదా.
గోల్డెన్ మంత్స్ అనమాట మనకవి. ఆ 3 నెలలను కూడా చక్కగా వినియోగించుకొని మంచి మంచి పంటలు పండిస్తూ ఇంట్లో వాళ్ళకి సేంద్రియ ఆహారాన్ని పెడుతూ మనం కూడా తీసుకుంటూ జీవితాన్ని అయితే ఆస్వాదిద్దామండి ఆహారం ద్వారాగా. ఆహారము ఎలాంటి తీసుకుంటే మనకు ఆలోచనలు అలాంటివి వస్తాయని గురూజీలు చెప్తూ ఉంటారు కదా. అలాగే మంచి ఆహారాన్ని పిల్లలకి మనం మన ఇంటికి మనం పండించుకోవడం అంటే అది చిన్న విషయం కాదు, ఇది ఒక జాబే అంటాను. మీరు నెలకు 1,00,000 రూపాయలు తెస్తేనే మంచి జాబ్ చేస్తున్నట్టు, 50,000 తెస్తేనే జాబ్ చేస్తున్నట్టు కాదండి. అవన్నీ తెచ్చుకున్నా మళ్ళీ మన మార్కెట్లో తిన్న అమ్మిన కూరగాయలు అవే తెచ్చుకోవాలి కదా. అదేంటి నేను అందుకే ఏమంటానంటే, మీరు ఎప్పుడు కూడా హౌస్ వైఫ్లు టెర్రస్ గార్డెనింగ్ కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా నేను హౌస్ వైఫ్ అని చెప్పొద్దండి, నేను ఆర్గానిక్ ఫార్మర్ లేకపోతే టెర్రస్ గార్డెనర్ అని దర్జాగా ధైర్యంగా చెప్పుకోండి. అది ఒక జాబ్గానే మనం ఫీల్ అవుదాం. నేనైతే అలాగే ఫీల్ అవుతున్నాను. చక్కగా ఇంటి పట్టునే ఉండి నేను ఒక జాబ్ లాగా దీన్ని చక్కగా చేసుకోవడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి మీకు కూడా అలాగే అనిపించుంటుంది అనుకుంటున్నాను, అనిపించాలి కూడాను, ఇది ఒక జాబ్ లాగా చేస్తున్నాం అనేసి. అప్పుడు మనం హౌస్ వైఫ్ అని ఫీలింగ్ పోతుంది మనకి. మీకు ఏమనిపిస్తుందో మీరు సరే మీ అభిప్రాయం ఏంటో మీరు కామెంట్ రూపంలోనైతే తెలియచేయండి ఫ్రెండ్స్. మరి అయితే నేనైతే వింటర్కి అయితే సిద్ధమైపోతున్నాను, సెలక్షన్ చేసుకుంటాను. నా గార్డెన్ లో ఉన్న కుండీలన్నీ కూడా ఏది ఉంచాలి, ఏం చెయ్యాలి, ఏంటి అని ఒక్కొక్కటి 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 సెలెక్ట్ చేసుకుంటూ చక్కగా నేనైతే కుండీలన్నీ పక్కన పెట్టేసి నేను వింటర్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. మరి మీరు అయితే ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ ఈ మన వింటర్ సిద్ధం అవడమే కాకుండా హార్వెస్ట్ కూడా ఉంటుందండి, హార్వెస్ట్ కూడా ఉంది. ఓకేనా, మీరు సిద్ధమైపోతున్నారు కదా, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ హార్వెస్ట్ ఇక్కడైతే ఒక బీరకాయ ఉందండి. బీరకాయలు చాలా హార్వెస్ట్ చేసుకున్నాము, మంచి మంచి వీడియోలు చేసుకున్నాము. ఇది చూడండి ఎంత బాగుందో. <laughs> ఇలాంటివే కాదండి, ఇది ఎంత బాగుంది కదా. ఒక కాయ అర కేజీ ఉంటది, చూడండి ఎంత బాగుందో. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా దీనికి ఇబ్బంది లేకుండా నీట్గా సైజు చక్కగా వచ్చింది అనమాట. బాగుంది కదా. అలాగే ఇదే కాకుండా ఇలాంటివి కూడా వస్తాయి మనకి. చూసారు ఇది ఎలా ఉందో, ఇలాంటివి కూడా వస్తాయి. అంటే సరిగ్గా పాలినేషన్ అవ్వక ఏదైనా ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసి సంథింగ్ ఏదో ఒకటి దానికి మరి ఏం జరుగుతుందో మనం అయితే అంతగా కనిపెట్టలేం కదా. ఇలాంటివి కూడా ఉంటాయి. ఇది కూడా మనం ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్ లో కొన్ని మనం తీసేస్తే మొక్కకు బలం తగ్గుతుంది. నేనైతే చూసుకోలేదు, ఇక్కడ మీకు చూపించేసరికి ఇది నాకు కనిపించింది అనమాట. ఇదిగోండి, దీనికి ఏదో కుట్టేసినట్టుంది, అందుకే ఇక్కడ చూస్తారు ఇక్కడ మూతి సన్నం అయిపోయింది, ఇక్కడ పెరుగుతుంది. కానీ ఇది ఎక్కువ పెరగదని, ముదిరిపోవడం తప్ప ఎక్కువ పెరగదు, ఇది ఇలా ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఇలాంటివి కూడా ఉంటాయి, అందమైనవే కాకుండా అందం లేనివి కూడా ఉంటాయి, అవి మన బిడ్డలే. <laughs> అయితే ఇప్పుడైతే మాత్రం దీన్ని అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఏంటోనండి బాబు, అసలు ఇది చూసేసరికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంటది అనమాట. అందుకు అసలు గార్డెన్ వదలొద్దు, చెయ్యాల్సిందే అంటాను నేను. ఓకే అండి, కట్ చేస్తున్నాను.
హార్వెస్ట్ చేయడము, ఆ బీరకాయలు కొయ్యడము ఎంత ఆనందమోనండి అసలు. ఒక్కటి చాలండి మన కడుపు నింపేస్తుంది అనమాట. కేజీల కొలది మనం పండించక్కర్లేదు, కేజీల కొలది తినక్కర్లేదు. ఆ ఒక్కొక్కటి హెల్తీగా చక్కగా వస్తూ ఉంటాయి కదా. కాకపోతే ఎప్పటికప్పుడు చిగుర్లు మాత్రం కొంచెం కట్ చేస్తుండాలి. చూసారు ఇక్కడ పిందెలు వస్తున్నాయి అనమాట. కొంచెం పాలినేషన్ కూడా చూసుకోండి. సాయంత్రం పూట విచ్చుకుంటాయి బీర పిందెలు అయితే మాత్రం. ఈలోగా ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చెయ్యి ఆగదండి, చెయ్యి వెళ్ళిన దగ్గర నోరు ఆగదండి. తెలుసు కదా మా స్వీట్ లెమన్ ప్రతిరోజు కాస్తూనే ఉంటాయి. మేము 1, 2 మా వారు నేను వేసేస్తూనే ఉంటాం అనమాట. అప్పుడు మనసు చల్లబడుతుంది. లేకపోతే ఈ మూలకు వచ్చామంటే కంపల్సరీ నోట్లో పడాల్సిందే, ఎప్పుడు ఉంటాయండి ఏంటో మరి. అలాగే ఇంక ఇక్కడైతే మాత్రం చక్కగా ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ అక్కడక్కడ చెప్పాను కదా గార్డెన్ అంతా కూడా, మా గార్డెన్ అంతా వెతుక్కోవడమే, ఎక్కడే ఉంటే ఎక్కడే ఉంటాయని. ఇక్కడ దొరికింది చూడండి గ్రీన్ నేతి బీర, గ్రీన్ కలర్ నేతి బీరలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయో మన గార్డెన్లో చూస్తున్నాం కదా. ఇది బకెట్లో పెట్టామన్నమాట, అందుకు క్రాప్ తక్కువ వచ్చింది. ఎప్పుడు చెప్తున్నాను కదా అడ్డం వాటిల్లో ఉండాలి అనేసి, కానీ చేయి ఖాళీగా ఉండి విత్తనం ఉండేసరి పెట్టేస్తున్నది. ఇక్కడ పింద పడిందండి, ఇక్కడ పింద దిగింది. ఇదైతే ఇంక పెరిగేలాగా లేదు, కొంచెం వంకర వచ్చి డార్క్గా అవుతుంది కలరు, కొంచెం షైనింగ్ తగ్గిందంటే కోసేయడం మంచిది. ఇంకా ఎక్కువ ముదిరిపోతే బాగుండదు. తొక్కతొక్కలు పచ్చడి చేసుకోవడానికి ఇది ఒక స్పెషలిస్ట్. మనకైతే నేతి బీర అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి అసలు, చక్కగా వాడాలి. ఇప్పుడు గ్రీన్ నేతి బీర చూసారు కదా, ఇంకొక నేతి బీర పొట్టి నేతి బీర చూపిస్తాను చూడండి. ఈ గ్రీన్లోనే లైట్ గ్రీన్, లైట్ గ్రీన్లో పొట్టి నేతి బీర ఉంది, పొడవు నేతి బీర కూడా ఉంది. లాస్ట్ టైం వీడియోలు చూసిన వాళ్ళకైతే, అది రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే మా గార్డెన్లో ఏమో లేవున్నా తెలిసిపోద్ది. నేను ఇంకా అక్కడ కొయ్యక ముందు ఆ మూలకి వెళ్తున్నానంటే ఫలానా క్రాప్ ఉంది ఆ లైన్లో అని మీరు చెప్పేస్తారనమాట, అంత అలవాటు అయిపోతుంది. ఇదండి ఈ రోజుకైతే చక్కగా ఒక 3 బీరకాయలు వచ్చేసినాయి. చక్కగా మూడు మూడు వెరైటీ బీరకాయలు కలిపి వండుకోవచ్చు అని డౌట్ ఉండొచ్చు మీకు. చక్కగా వండుకోవచ్చు, తొక్కలు తీసి పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే కొంచెం శనగపప్పు వేసి కూర చేసుకున్నా కూడా మనకు సరిపోతుంది. అలాగే ఇక్కడ చూసారు చిలకముక్క పూలు అంటాము, బాల్సమ్ అంటారు, డబల్ కలరు, పింక్ మీద వైట్ కాంబినేషను ఎంత బాగుందో అసలు. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ మొక్కలు ఉండేవండి. ఇవైతే మాత్రం చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. నాకైతే నా ఆనందానికి అవధులుండవు. అంతే, పువ్వులు చూసినా పళ్ళు చూసినా ఇంక మనం మురిసిపోతూ ఉంటాం అనమాట. ఈ ఆనందం కోసమే కదండి మిద్దె తోటని కొంచెం చేసుకోవడం, దీన్ని పెంచడం అంతా కూడాను. అయితే ఈ పువ్వులు అయితే కోస్తున్నాను, ఎందుకంటే మాకు హాల్లో బాండీలో వేస్తూ ఉంటాను. ఇక్కడ మనకు పువ్వులు కొంచెం పట్టుకెళ్ళి రెండు రెండు ఎక్కువ కొయ్యనండి, మళ్ళీ కృష్ణయ్యకి ఉండాలి, గార్డెన్ అందానికి ఉండాలి, పాలినేషన్కి ఉండాలి కదా, అందుకనమాట కొంచెం కొద్దిగా కోస్తుంటాను. ఇది ఇంక విత్తనాలు వెయ్యాలి అనుకుంటున్నాను. మరి కంపోస్ట్లో ఎలా వచ్చేస్తుందో, లాస్ట్ ఇయర్ కదండి ఎండిపోయిన మొక్కలన్నీ పడేస్తుంటాం కదా, ఎక్కడో ఒక విత్తనం ఉన్నట్టుంది, నిమ్మ మొక్కలో పుట్టింది. పుట్టినవేవి కూడా మనకు తీసే బుద్ధి కాదు, ఇలా పెంచుతూనే ఉంటాము. చూడండి ఎంత బాగున్నాయో గులాబీ పువ్వుల, చిట్టి చిట్టి గులాబీలా భలే ముద్దు ముద్దుగా ఉంటాయి. వాటర్లో చాలా అందంగా ఉంటాయి, రబ్బర్ పువ్వుల్లా కనిపిస్తాయి అనమాట, ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ లాగా. ఓకే అండి, ఇలాగ మనం వెతుక్కోవడమే గార్డెన్ అంతా ఏదో పని మీద వెళ్తే ఇంకేవో దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఇంకా నెక్స్ట్ మాకు ఏంటంటే టీలో ఒక ఆకులు ఒకటి అయిపోయావండి, చూసుకో ఆకులు కట్ చేద్దాము అలా అనుకుని వచ్చేసరికి ఇక్కడ పువ్వులు కనిపించినాయి ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ అన్నపూర్ణ మొక్క ఉంది, అన్నంలో ఒక ఆకులు కోస్తున్నాను. అన్నపూర్ణ మొక్క గురించి కూడా మొన్ననే ఒక వీడియో చేశానండి. అది ఎవరైనా చూడని వాళ్ళంటే దీని తాలూకు హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి అయితే మాత్రం అన్నపూర్ణ మొక్క గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నా ప్రయత్నం, నా కోరిక కూడాను. ఒక్కసారిగా మన గార్డెన్లో దొరికిందంటే చాలా మొండి మొక్క, ఎటువంటి పోషకాలు ఇవ్వకపోయినా చాలా మొండిగా పెరుగుతుంది అనమాట. మనకి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆహారంలోకి మంచి ఆకుని ఇస్తుంది అనమాట ఇది. అందుకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను అన్నపూర్ణ మొక్క గురించి మరి తెలుసుకోని వాళ్ళు, మన వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి మరి. అలాగే ఇంక ఇక్కడ అదే కాకుండా ఇంకా మనకు కావాల్సిన ఇక్కడ కరివేపాకు ఒకటి ఇంట్లోకి అయిపోయిందని కొంచెం కరివేపాకు ఇలా అనమాట. వెళ్ళేటప్పుడు ఈ ఆకులన్నీ అన్నంలోకి ఒకటి, చారులోకి ఒక ఆకులు, టీలోకి ఒక ఆకులు, అన్నంలోకి ఒక ఆకులు, ఇలా అన్ని రకాల ఆకులు కోసుకొని కొద్ది కొద్దిగా అన్నిట్లో వాడుకుంటూ ఉంటాం అనమాట. కరివేపాకు ఇలా కింద నుంచి కోస్తూ పైన టిప్స్ కట్ చేస్తుంది. తీరా సిమెంట్ కుండీ అండి ఇది ఉన్నది, చిన్న సిమెంట్ కుండీలోనే ఉంది కానీ ఒక్క మొక్క లేదండో ఈ సిమెంట్ కుండీలోని చూపిస్తాను మీకు ఇప్పుడు క్లియర్గా అయితే మాత్రం. ఇలా కింద నుంచి కోస్తూ ఉంటాను, హైట్ ఎక్కువ పెరిగితే చిగురు కట్ చేసేస్తాను. ఇంకా కరివేపాకు టిప్ అయితే ఇదే. దీనికి చక్కగా అన్ని మొక్కలతో పాటు పోషకాలు తప్ప కరివేపాకుకి ఏం కేరింగ్ తీసుకోవాలమ్మా అంటారు. ఏం లేదు, ఎప్పటికప్పుడు సంరక్షణ చేసుకుని తెగులు రాకుండా అన్ని స్ప్రేలు చేసుకోవడం, ఎరువులు ఇచ్చుకోవడం, వాటరింగ్ చేసుకోవడం, దానికి సరైన టబ్బు పెట్టడం, అదేనండి, ఇంకేం లేదు. కాస్త చాలా ఎక్కువైనా మళ్ళీ ఫ్రిడ్జ్లో దాయాల్సి వస్తుంది. ఇదిగోండి కుండీ చెప్పాను కదా, ఈ కుండీ అనమాట. ఇందులో 2 మొక్కలు ఉన్నాయి ఈ సిమెంట్ కుండీలో. ఈ కరివేపాకు మొక్క ఒకటి, వైట్ తెల్ల నందివర్ధనం ఒకటి ఉందనమాట. రెండు కూడా చక్కగానే పోస్తున్నాం, ఎందుకంటే ఎరువులు ఇస్తాం కదండి, అందుకు సరిపోతున్నాయి అనమాట. అదే పళ్ళ మొక్క అయితే సరిపోదు కానీ ఆకులే కదా కరివేపాకు అనగానే చాలా చాలా అసలు గార్డెన్లో చెప్తున్నాను కదండి, తిరుగుతుంటే అసలు మళ్ళీ నేను ఈ వీడియో చూసి మాట్లాడుతూ ఉంటే నాకే చాలా ఆనందం వేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఏవేవో గుర్తొస్తూనే ఉంటాయి. ఇక్కడ నాకు ఇలాచీ ఆకులు కావాలి, ఇలాచీ అనగానే ఇది ఇలాచీ రాదు, థాయ్ జింజర్ ఇలాచీ ఫ్యామిలీయే, కానీ దాని ఆకులు మాత్రం ఇలాచీ వాసన వస్తూనే ఉంటాయి. మనకి టీలకి చక్కగా ఇలాచీ అదే యాలకులు కొనండి, ఎప్పుడు ఈ ఆకులే వేస్తాం మేము, మంచి ఫ్లేవర్ అనమాట. ఈ కుండీలో ఉంది ఇది. విపరీతమైన పక్క నుంచి పిలకలు వచ్చేస్తాయి, ఎందుకంటే లాగడానికి ఎవరికైనా ఇద్దామన్నా కూడా అవ్వదు, ఎందుకంటే లోపల దుంప ఉంటుంది, లాగితే తెగిపోతుంది. మళ్ళీ కుండీ మొత్తం తిరగేస్తే తప్ప రాదు. చాలామంది అడుగుతుంటారు కదా, తీయలేకపోతున్నాను నేను. ఈ విధంగా ఆకులు మాత్రం చాలా బాగా వాడుకోవచ్చు టీలోకి, బిర్యానీలోకి. ఆ కొమ్మ కట్ చేసేసరికి మంచి స్మెల్ వస్తుంది అనమాట. టీలోకి బిర్యానీలోకి కాకుండా పాయసంలో కూడా మనం వేసుకుని పాయసం రెడీ అయిపోయిన తర్వాత తీసి పక్కన పడేస్తే మనకి ఇలాచీ ఫ్లేవరు, ఆ ఆకుల్లోని మెడిసిన్ వాల్యూస్ కూడా మనకైతే వస్తాయండి. ఇదండి చక్కగా మన గార్డెన్లో ఎంజాయ్మెంట్ చూశారు కదా. మరి వింటర్కి అన్ని ఏర్పాట్లు చేసేద్దామా? అలాగే ఇంకోటి కనిపించిందండి, ఆల్ స్పైసెస్. ఇది మన కర్రీస్లోకి, వెజ్ కర్రీస్లోకి, అన్నిలోకి అన్నిట్లో టీ అయితే చాలా చాలా బాగుంటుంది. మసాలా టీ అద్దరిపోద్ది అనమాట. ట్రై చేసేయండి, ఈ ఆకులన్నీ చక్కగా వినియోగించుకోండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఆరోగ్యాన్ని పొందండి. చక్కగాను మనకి ఇమ్యూనిటీ ఉంటుంది ఇలా ఆకులు. కానీ ఎప్పుడు ఆకులు ఇప్పుడు రివర్స్లో కంపల్సరీగా వెతకాలండి. ఇలా పురుగులు ఉంటాయి, అవన్నీ తీసి పారేసి జాగ్రత్తగా కడిగి వాడుకోవాలి. ఆకుకూరలతో ఆకులతో చాలా చాలా డేంజరు. ఆల్ ఆకులు కూడా నేనైతే కోసేసాను. ఇదండి ఈ రోజు వీడియో అయితే మీకు కొంత నచ్చిందా? నచ్చితే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. వింటర్కి అయితే మీరు రెడీ అయిపోతున్నారా లేదా? నేనైతే రెడీ అయిపోతున్నాను. ఏ విషయం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఒక 3 బీరకాయలు వాళ్ళకైతే నేను బతికేవచ్చు అనుకుంటున్నాను. అలాగే ఈ ఆకులన్నీ కూడా ఔషధ ఆకులు చక్కగా అన్నింటిలోకి వాడుకుంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.